అద్దం ముందు నిలబడి ఒకసారి నిజాయితీగా ఈ క్వశ్చన్ వేసుకోండి. నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? సోషల్ మీడియాలో వందల కొద్ది లైక్స్ వస్తున్నాయి. కానీ ఒక్క క్షణం ఆలోచించండి, మీరు ఆపదలో ఉన్నప్పుడు, జోబులో రూపాయి లేనప్పుడు మీతో నిలబడేది ఎవరు? లోకం మొత్తం మిమ్మల్ని విమర్శిస్తున్నప్పుడు మిమ్మల్ని గుండెకి హత్తుకునేది ఎవరు? మనం బయటికి వెతుకుతున్న ఈ నిజమైన ప్రేమ మన ఇంట్లోని అమ్మా నాన్న రూపంలో ఉంది. ఆ విషయాన్ని మనం ఎందుకు మర్చిపోతున్నాం? మనం చూడని కష్టం మన కంటికి అమ్మ చేసే వంట, నాన్న తెచ్చే డబ్బు మాత్రమే కనిపిస్తాయి. కానీ ఆ వంట వెనుక అమ్మ పడే చెమట, ఆ డబ్బు వెనుక నాన్న పడే అవమానాలు మనకి కనిపించవు. తండ్రి పాత చొక్కా వేసుకుంటూ మీకు బ్రాండెడ్ బట్టలు కొనిస్తాడు. తన ఆరోగ్యం బాలేకపోయినా ఆఫీస్కి సెలవు పెట్టడు. ఎందుకంటే మీ ఫీజు కట్టాలి కాబట్టి. తల్లి ఇంట్లో అందరూ తిన్నాక చివరిగా మిగిలింది తింటుంది. మీరు బాగుండాలని దేవుడికి మొక్కుతుంది తప్ప తన కోసం తాను ఏ రోజు కోరుకోదు. మన ఎదుగుదల వెనుక వాళ్ళ జీవితం, వాళ్ళ త్యాగం ఉంది. నీకేం తెలియదు అన్న మాట మనం పెద్దగా అయ్యాక చేసే అతిపెద్ద తప్పు. వాళ్ళకి ఏం తెలియదు అనుకోవడం, ఫోన్ వాడడం రాకపోతే విసుక్కోవడం, ఏదైనా సలహా ఇస్తే నా ఇష్టం అని నోరు నొక్కుతాం. కానీ గుర్తుంచుకోండి, మీరు ఈ రోజు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారంటే ఆ రోజు వాళ్ళు మీకు మాటలు నేర్పడం వల్లే. వాళ్ళకి టెక్నాలజీ తెలియకపోవచ్చు, కానీ మనుషులని చదవడం తెలుసు. మన అరుపుల వల్ల వాళ్ళ మనసుని ఎంత గాయపరుస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. సమయం ఎవరి కోసం ఆగదు. మనం సంపాదనని, కెరియర్ అని పరుగులు పెడుతూ వాళ్ళకి ఇచ్చే సమయాన్ని తగ్గించేస్తున్నాం. రేపు మనం సెటిల్ అయ్యేసరికి వాళ్ళు ముసలి వాళ్ళు అవుతారు. తర్వాత చూద్దాంలే అన్న మాట ప్రమాదకరమైంది. వాళ్ళకి కావాల్సింది మీ ఆస్తి కాదు, మీ పక్కన కూర్చొని మాట్లాడే నాలుగు నిమిషాలు. ముసలితనంలో వాళ్ళు చిన్నపిల్లలు అవుతారు. అప్పుడు వాళ్ళని విసుక్కోవడం కాదు, చేతుల్లో పట్టుకొని నడిపించే బాధ్యత మనదే. బ్రతికున్నప్పుడే గౌరవించండి. తల్లిదండ్రులు వెళ్ళిపోయాక ఫోటోలకు దండలు వేసి గొప్పగా అన్నదానాలు చేస్తే ఏం లాభం? వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడు ఒక్క పూట ప్రేమగా అన్నం పెట్టి కళ్ళల్లోకి చూసి నేనున్నాను అని చెప్పండి. ఆ తృప్తి ముందు ప్రపంచంలో ఏది సాటి రాదు. ఈ ప్రపంచంలో అన్నిటినీ సంపాదించుకోవచ్చు, కానీ పోయిన అమ్మా నాన్నల్ని మళ్ళీ తెచ్చుకోలేము. ఈ వీడియో చూశాక వెంటనే మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళండి. వాళ్ళని గట్టిగా హగ్ చేసుకోండి, లేదా కనీసం కాల్ చేసి మాట్లాడండి. మీరు నా జీవితంలో ఉన్నందుకు thanks అని చెప్పండి. ఒక చిన్న మాట వాళ్ళ ఆయుష్ని పదేళ్ళు పెంచుతుంది. ఈ వీడియో కనుక మీకు నిజం అనిపిస్తే మీలాంటి మరికొందరు మారడానికి దీన్ని షేర్ చేయండి. మీ పేరెంట్స్ మీద మీకున్న ప్రేమని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.